పూర్వం వృంద అనే ఒక మహాపతివ్రత భూమిపై జన్మించింది. ఆమె జీవితం మొత్తం భక్తి, పవిత్రతతో నిండినది. ఇంట్లో కూర్చుని ధ్యానం చేస్తూ తన భర్త జలంధరుడి కోసం ప్రతిక్షణం ప్రార్థించే ఆమె భక్తే అతనికి దైవిక శక్తిగా మారింది. కాలక్రమంలో జలంధరుడు తన బలంతో అహంకారానికి లోనయ్యాడు. యుద్ధభూముల్లో రాంపేజ్ చేస్తూ దేవతలనే వణికించాడు. కాని అతను అపరాజితుడిగా నిలవడానికి కారణం అతని శక్తి కాదు, ఇంట్లో ధ్యానం చేస్తున్న వృంద భక్తి. ఆమె పతివ్రత శక్తి వల్ల జలంధరుడి చుట్టూ అదృశ్య దైవిక కవచం ఏర్పడింది. ఏ ఆయుధం అతన్ని తాకలేకపోయింది. లోకాల్లో అధర్మం పెరిగిన వేళ ధర్మాన్ని నిలబెట్టేందుకు విష్ణువు రంగంలోకి దిగాడు. మాయవల్ల వృంద పతివ్రత భంగమైంది. సత్యం తెలిసిన క్షణంలో ఆమె మనసు విరిగిపోయింది. కాని విష్ణువు ఆమెను శిక్షించలేదు. ఆమె భక్తిని శాశ్వతంగా గౌరవించాడు. నీవు భూమిపై తులసిగా ఉంటావు, నీ లేకుండా నా పూజ పూర్తి కాదు అని వరమిచ్చాడు. అందుకే ఈరోజు తులసి ప్రతి ఇంట్లో భక్తి, పవిత్రతకు ప్రతీకగా నిలిచింది.